గంగ యువకులు యువకులు మన గీత విద్య ఉంది కదా ఆ గ్రౌండ్లో క్రికెట్ ఆడిరట అయితే ఆ క్రికెట్ ఆటను ఎవరు ప్రారంభించారు అనుకుంటురా మన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఆట ప్రారంభించి క్రికెట్ ఆటలు ఆడడం వల్ల మనిషి ఆరోగ్యంగా ఉంటాడు ఎన్నో సర్వ రోగాలు పోయి మంచిగా ఆనందంగా ఉంటాడు అని చెప్పిరాట మరొకసారి ముచ్చడేందో ఇలా చూసేద్దామా గౌరవ ఎమ్మెల్యే గారిని వేదికని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా వార్డు కౌన్సిలర్ రాజ్ కుమార్ గారిని వేదికన ఆల్సిందిగా కోరుతున్నాం వార్డు కౌన్సిలర్ సత్యమైన గారు

జగిత్యాల పట్టణంలో గీత విద్యాలయంలో గంగపుత్ర భీష్మ ట్రోఫీకి సంబంధించిన మరి ఈ రోజు ఇక్కడ క్రికెట్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది మరి ఈరోజు పదహారు బ్యాచ్లుగా మనం చేసుకొని ఆడి మంచిగా ట్రోఫీ సాధించాలని ప్రతి ఒక్క క్రికెట్ మ్యాచ్ ఆడేవారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి అట్లాగే ఇది నిర్వహించిన మరి ఇంత గొప్ప కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ గారికి అలాగే ఇది నిర్వహించిన ఆర్ముల పవన్ గారికి మరి రాజ్ కుమార్ గారికి మరి అట్లనే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కౌన్సిలర్స్ కి మరి వేదిక ముందు ఉన్న అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను మరి క్రీడ అంటేనే ఖచ్చితంగా మానసికంగా అందరూ దృఢంగా ఉండడానికి మాత్రమే ఫస్ట్ చూస్ చేసుకుంటారు ఖచ్చితంగా ట్రోఫీ గెలవడంతో పాటు మన సంతోషాన్ని వ్యక్తం చేయడానికి మన బాధల్ని మర్చిపోవడానికి ఇది ముందుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రీడని ఎంచుకోవాలి ఈ రోజుల్లో చాలా మంది క్రీడల్ని మర్చిపోయి ఇంట్లో ఫోన్లలో ఎంత పెద్ద పిల్లలైనా సరే ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై అయినా కానీ ఈ ఫ్రీ ఫైర్ ఆడడం పబ్జి ఆడడం చాలా మందికి అలవాటు అయిపోయింది తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు ఎంత నరకయాతను వేధిస్తున్నారు అనేది ప్లీజ్ దయచేసి అందరి విషయాన్ని అర్థం చేసుకోవాలి నేను ఒక పేరెంట్ ని ఆయన ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ అబ్బాయి ఒక దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాడు ఆ అబ్బాయి పబ్జిలో లీనం అయిపోయిండు సో ఐఏఎస్ ఆఫీసర్ అయ్యిండి ఆయన ఎంత బాధపడుతుండేది ఆ ఒక తల్లిగా మాకు కూడా తెలుస్తుంది పేరెంట్గా మాకు అర్థమవుతుంది కాబట్టి దయచేసి పిల్లలందరూ ఒక చెడు వ్యసనాల్ని వదిలేసి ఇలాంటి ఒక మంచి మనం హ్యాబిట్ చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతామనే నమ్మకం మనందరికీ కలుగుతుంది కాబట్టి మరి జగిత్యాల పట్టణానికి జిల్లాకి మీరందరూ మంచి పేరు తీసుకురావాలి అట్లాగే గంగపుత్రులు అంటేనే ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఏదైనా కానీ ఎవరికి హాని కరగకుండా ఫస్ట్ మీరు అందరూ ముందుంటారు కాబట్టి మరి అంతే అంతే ఉత్సాహంతో ఈ గేమ్స్లో కూడా మంచిగా పాల్గొని మీరు ముందుకెళ్ళి ట్రోఫీ కంపల్సరీ సాధించాలి దాంతో మీరు మీరందరూ రానున్న రోజుల్లో మంచిగా ముందుకెళ్లాలని చెప్పేసి ఎవరు కూడా చెడు వ్యసనాలకు వెళ్లకుండా అందరూ ముందుండాలి తల్లిదండ్రుల పేరు అనేది ఫస్ట్ నిలబెట్టాలి తర్వాత కన్నా ఈ తల్లిని కాకుండా ఈ పెంచిన గడ్డ మీద కూడా మనందరం సంతోషంగా ఉండాలి అట్లాగే మాకు కూడా మంచి పేరు వస్తుంది మరి జగిత్యాలకి ట్రోఫీ వస్తే అట్లాగే గంగపుత్రులు కూడా ప్రతి దాంట్లో ముందుంటారు లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ముందుంటారు కాబట్టి దేశ కాదు ప్రపంచ వ్యాప్తంగా గంగపుత్రులు లైఫ్ సేవ్ చేయడంలో ఫస్ట్ ఉంటారు కాబట్టి అట్లాగే దీనికి కూడా మీరందరూ మంచిగా ఉండాలి ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఎన్నో సాధించాలని చెప్పేసి మరింత గొప్ప కార్యక్రమంలో నన్ను పాల్గొని చేయడానికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ యువతకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు గంగపుత్ర సంఘ నాయకులకు పాత్రికే మిత్రులకు ఈ గీతా విద్యా గ్రౌండ్ ఇచ్చిన ఆ కమిటీ సభ్యులందరికీ పేరు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను నా సంతోషం మంచి కార్యక్రమం మొదలుపెట్టుకున్నారు వాస్తవానికి ఏప్రిల్ ఎండింగ్లో ఈ టైంకి ఎండ బ్రహ్మాండంగా అవుతుంది కానీ చాలా మంచి కార్యక్రమం కాబట్టి చాలా మంచి కొద్దిగా మబ్బులలో కూడా సూర్యుడు కూడా భయపడి సో ఈనాడు ఇక్కడ ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏదైతే ఏర్పాటు చేసి నేను ఆహ్వానించాను చాలా సంతోషం చాలా ఉన్నా కానీ పొద్దున్నే ఇది అటెండ్ చేసుకోవాలని చెప్పచ్చు క్రీడలు అంటే నాకు బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా బాగా ఆడేవాడిని అని తిరిగేవాడిని ఈ మధ్య కాలంలో చెప్పుడు ఎక్కువైతుంది చేసే తక్కువైతుంది యోగా ఇట్లాంటి వాటి విషయంలో పోయినప్పుడు మాత్రం ఒకటప్పుడు ఉపన్యాసాలు పడుతున్నాం ఏ సౌండ్ బాడీల సౌండ్ మైండ్ ఆరోగ్యంగా ఉండాలి క్రీడలు బాగుండాలి యోగా నెరవేరు అని చెప్తున్నాం కానీ ఈ నాలుగైదు ఏళ్ళు అయింది రాజకీయాల్లో వాడి నడిచేది లేదు యోగా వేసేది లేదు బిలా వాడిపోతున్నాం మరి అది జరగకూడదు ఎందుకంటే ప్రతి వాళ్ళకు కూడా సమయం ఒక్కతే ఉంటుంది కదా ఈ రోజు నెలకి మామూలుగా చదువుకున్న వాళ్ళకి కావచ్చు పెద్ద అధికారులకు కావచ్చు సామాన్య రాజకీయ జీవితంలో ఉన్న హిందీ స్థాయి వాళ్ళకి కావచ్చు ప్రధానమంత్రి రాష్ట్రపతికి కావచ్చు కానీ ఆ ఇరవై నాలుగు గంటల్లోనే మన ఆరోగ్యం కోసం ఖచ్చితంగా కొంత సమయాన్ని కేటాయించాలి మీరు సరిగ్గా కేటాయిస్తారు కొంత చింతిస్తున్న కూడా ఇప్పటికీ రెండు ఏ రోజు కావాలనుకుంటారు రేపటికెళ్ళి మొదలు పెట్టాలి లేకపోతే ఇప్పుడు పొద్దుల కావాలి సాయంత్రం కళ మొదలు పెట్టాలి ఏదో ఒక పరివర్తన అలా జరగదు అట్లీస్ట్ అందరూ కూడా దాంట్లో ఉండాలి ఈ క్రికెట్ అనగానే వస్తారు బ్యాట్ ఒకస్తారు బాల్ బ్యాట్ కాదు దానికి ఫిట్నెస్ కూడా ఉండాలి ఆ ఫిట్నెస్ ఉండాలంటే ప్రతిరోజు కూడా కొంత వ్యాయామం రన్నింగ్ అవన్నీ చేసినప్పుడే మళ్ళీ ఆటలు కానించగలుగుతాం కరెక్ట్ టైంకి వచ్చి బాలేసి వస్తుంది బాలే వస్తుంది అంటే కలిసేది కాదు మరి పాటుగా ఈ క్రీడల వల్ల మనందరూ తెలుసు ఇవాళ జిల్లా వ్యాప్తంగా క్రీడల పోటీలు ఏర్పాటు చేశారు అంటే దాని ఉద్దేశం ఏంది ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్న మన గంగపూర్ యువత ఈ ఆటల్లో పాల్గొనడం పాల్గొన్న సందర్భంలో మీ లోపల ఒక మంచి స్నేహభావం ఏర్పడి కావడం ఒకరికొకరు మంచి పరిచయాలు ఏర్పడడం ఇవన్నీ జరుగుతాయనే ఆలోచనతో ఆర్గనైజేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి చాలా సంతోషం చాలా అవసరం అదే మనకి కారణం ఇవాళ మనం ఇదే కావచ్చు ప్రపంచవ్యాప్తంగా మనం ఒలంపిక్ ఆడిన కారణం ఏంది ప్రపంచవ్యాప్తంగా మన దేశాలు వివిధ దేశాల నుంచి క్రీడాకారులు పోతారు అక్కడ మన సంస్కృతి కావచ్చు మన భాషలు కావచ్చు ఒకరి వాళ్ళకి ఎక్స్చేంజ్ అవుతాయి ఒక స్నేహభావం పెరుగుతుంది మన వాళ్ళు అక్కడ పోయినప్పుడు అన్ని దేశాల వాళ్ళు కలిసి ఉంటారు సో ఒక దేశానికే ప్రాతినిధ్యం వహించినట్టు అట్లా మీరు ఇప్పుడు ఏ ఊరికి ఆ ఊరికే ప్రాతినిధ్యం వహించినట్టు ఆ రకంగా మీ లోపల కూడా ఒక మంచి స్నేహభావం కూడా పెరగాలనే ఆలోచనతోటి యూనిటీ ఉండాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేసుకోండి చాలా సంతోషం ఈ క్రీడలో మీరు అందరూ కూడా మంచిగా పాల్గొని గెలుపుకోవడం అనేది సహజం పార్టిసిపేషన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ మనం పాల్గొనడం అనేది చాలా సహజమే గెలవాలని అందరూ ఆకాంక్షిస్తాం కాబట్టి గెలుపు కోసం ప్రయత్నం చేయండి కానీ పార్టిసిపేషన్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ పాల్గొనడం పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాం థ్యాంక్ యూ